హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బయట గచ్చులైతే కడిగి ముగ్గులు పెట్టేసుకున్నానండి. నేను ముగ్గులు పెట్టేసుకున్న తర్వాత అయితే ఈరోజు ఇంకా లక్షవారం కదండి. నేను లక్షవారం కానీ శుక్రవారం కానీ కంపల్సరీగా నైవేద్యం అయితే ఏదో ఒకటి వండి పెట్టుకుంటాను. ఇంకా ఈరోజు అయితే కొంచెం ఖాళీగానే ఉన్నానండి. మధ్యాహ్నంకి లంచ్లోకి అయితే ఏం ప్రిపేర్ చేయక్కర్లేదు. పాపకి కొంచెం చికెన్ కర్రీ అయితే ఫ్రై కర్రీ ఉందండి, ఇంకా అది కట్టేద్దాం అనుకుంటున్నాను. ఇంకా చిన్న పాప వచ్చేటప్పటికైతే
రసం పెడతానండి. ఈలోపు చికెన్ కర్రీ కూడా ఉంటుంది, ఇంకా అది వేడి చేసి పెట్టేద్దామని. ఫ్రై కర్రీ అయితే ఏమీ ఇంకా పాడవదండి, ఇంకా నైటే వండాను, కొంచెం మిగిలిపోయింది అనమాట. ఇంకా అందుకని ఇద్దరికి అదైతే కట్టేస్తున్నాను. చిన్న పాప మధ్యాహ్నం వచ్చి తింటుందండి. తిను నేనైతే కంపల్సరీగా వెళ్ళాలన్నమాట. పెళ్ళి కూతురు చేసిన ఫంక్షన్ పిలిచారు, అక్కడికైతే బయలుదేరి వెళ్తున్నాము.
అప్పుడు కొంచెం వంట పని అయితే నేను తగ్గించుకుంటానండి, ఎందుకంటే ఇంకా మళ్ళీ లేట్ అయిపోద్ది. ఇంకా చెప్పిన తర్వాత వెళ్ళకపోతే బాగోదు. ఇంకో ఇంట్లో పనులు కూడా కొంచెం ఉన్నాయన్నమాట. ఇంకా అందుకనేసి నేను ఈ మొత్తం పార్కింగ్ అంతా కడుక్కున్న తర్వాత ముందు బయట టైల్స్ ఉన్న దగ్గర అయితే ముందు వేసుకుంటానండి. అది అయిపోయిన తర్వాత రోడ్డు మీద కూడా రెండు దగ్గరలో అయితే ముగ్గు వేసుకుంటాను. నేను పెడుతున్న ముగ్గులు వీడియోకి అయితే చాలామంది లైకులు పెడుతున్నారు, అలాగే చాలా పాజిటివ్ కామెంట్స్ పెడుతున్నారండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు 9K subscribers కూడా అయ్యారండి. చాలామంది అయితే ఫోన్లు చేసి చెప్తున్నారనమాట. కొంతమందికి కామెంట్స్ పెట్టడం అవ్వట్లేదండి, అది కూడా చెప్తున్నారు నాకు. కామెంట్స్ పెడదామంటే యాక్సెప్ట్ చేయట్లేదు అనేసి. ఇంక ఈరోజు పూజ అది ఉందని చెప్పి నేనైతే కొంచెం మొత్తం అన్నీ నీట్గా సర్దేసుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం ధూపం అది వేసుకుంటానన్నమాట లక్షవారం ఇంకా శుక్రవారం అయితే. ఇంక అందుకని పిల్లలు అదిగోండి వాటర్ బాటిల్ అవన్నీ ఎక్కడవైతే అక్కడ పెట్టేశారనమాట. ఇంక అందుకని మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను. ఇది పిల్లలిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత అండి, ఇది 8 కల్లా పిల్లలిద్దరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పూజ అయితే కొంచెం నిదానంగా చేసుకోవచ్చు అని చెప్పి నేను ముందు నైవేద్యం అయితే వండుకున్నాను. అది కొంచెం పక్కన పెట్టేసుకున్నానండి. పెట్టుకొని మిగిలింది అయితే పిల్లలకి పెట్టాను. పెట్టిన తర్వాత ఇంకా మా ఆయన గారు ఇంకా రాలేదండి. ఇంకా 8 అయ్యేటప్పటికైతే అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఇప్పుడు దీపారాధన చేసుకొని ధూపం అది వేసుకుందామని. డస్ట్ అయితే ఏం ఉండదు కానండి, నేను మరి ఇంక ఎప్పటికప్పుడు అయితే నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ కోసం అయితే క్లీన్ చేస్తాను. ఎక్కువ పెద్ద బెడ్రూమ్లోనే ఉంటారండి పిల్లలు. ఇంకా వాళ్ళు తెచ్చుకున్నవి పేపర్లు, ఇంకా పెన్నులు, ఈ రికార్డ్స్ అవి రాయడం, ఇవన్నీ మొత్తం అన్నీ ఇక్కడే వదిలేస్తున్నారనమాట. ఎక్కడ పడితే అక్కడే ఉంటున్నాయి. ఇంకా అందుకని నేను సర్దుకోవడం అంటే ఓన్లీ వంటగదిని పెద్ద బెడ్రూమ్లోనే ఎక్కువ ఉండడం వల్ల ఇవి రెండే క్లీన్ చేసుకుంటానండి. ఇంకా చిన్న బెడ్రూముని హాలు, డైనింగ్ అయితే ఇంకెలా ఉన్నదో అలాగే ఉంటుంది.
డైనింగ్ టేబుల్ మీద అయితే మా ఆయన గారు తప్పితే పిల్లలు కానీ ఎవ్వరు తినరండి. నేను కూడా తిన్ను. మా ఆయన గారు ఒక్కలే డైనింగ్ టేబుల్ మీద తింటారనమాట. అన్నీ క్లీన్ చేసుకొని ఎక్కడవక్కడ అన్నీ సర్దుకున్నానండి. ఎందుకంటే పూజ అయిపోగానే ఇల్లంతా ధూపం వేసుకుంటాను. ఇంక అందుకని అన్నీ ఎక్కడవక్కడైతే నీట్గా క్లీన్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ముందైతే నేను తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకుంటున్నానండి. ఈరోజు ఏటో కానీ 8 అయిపోయినా సరే మబ్బుగానే ఉందండి మాకు. కొంచెం చల్లగా కూడా ఉంది. నార్మల్గా 8 అయితే నేను ముగ్గు పెట్టే టైంకి ఒక్కొక్కసారి 8 అయిపోతే ఎండ వచ్చేస్తుందండి. ఈరోజు ఎండ అది అయితే ఏం రాలేదు. నిన్న చామంతి పూలు ఫుల్గా పేర్చుకున్నాను కదండి, ఇంకా అవైతే అస్సలు పాడవలేదు. ఇంకా అందుకని ఇక్కడ గన్నేరు చెట్టుకి వైట్ పూలు ఉంటే తెంపుకొని అవైతే చిన్న విగ్రహాలకి వేసుకొని ఇంకా చామంతి పూలు అయితే తీయలేదండి. తీయకుండా నాకు ఎందుకో నిండుగా అనిపించే ఇంకా ఉంచేసి మళ్ళీ విడిగా వైట్ పూలు అయితే వేసుకొని దీపారాధన చేసుకున్నాను. చేసుకొని ముందు మెయిన్ డోర్కి ఆ పైన శంకు చక్రాలు అవి ఉంటాయండి మాకు. మా ఆయన గారు అయితే గుర్రంది ఏదో నాడ అంటండి, అది కూడా తీసుకొని వచ్చారనమాట. అది పెట్టుకుంటే మంచిదంట, ఎవరో ఇచ్చారనమాట పెట్టమని, ఇంకా అది కూడా పెట్టారు. వాటన్నిటికి ఇంకా నేను రోజు కంపల్సరీగా ధూపం అయితే చూపించుకుంటాను. లక్షవారం శుక్రవారం అయితే మొత్తం ఇల్లంతా చూపిస్తానండి ధూపం. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పనులు అవి ఏం లేవు, ఇంకా వంట పని కూడా ఏం లేదు కదా. ఇంకా బట్టలు కూడా మొత్తం అన్నీ నిన్న వాషింగ్కి వేసుకున్నానండి. బట్టలు ఉతుక్కునే పనులు కూడా ఏం లేవు. ఇంకా మా పనావిడ కూడా ఒక 12:30 1 o'clock లోపు వచ్చి అన్నీ చేసేస్తుంది అనమాట. దీపారాధన కంప్లీట్ అయిపోతే ఆ దేవుడి సామాన్లు అవి కూడా క్లీన్ చేసి ఉంచుతుందండి. అప్పుడు నేను ఈవినింగ్కి మళ్ళీ దీపం పెట్టుకోవడానికి అయితే దేవుడి సామాన్లు రెడీగా ఉంటాయి. ఈ హాల్ అయిపోయిందండి. చిన్న బెడ్రూమ్లో కూడా వేసాను. పెద్ద బెడ్రూమ్లోని మేము బీరువాలు పెట్టుకునే దగ్గర అయితే కంపల్సరీగా లాకరు బీరువా పెట్టుకునే వాటికి లక్షవారం ఇంకా శుక్రవారం అయితే నేను ధూపం వేస్తానండి. పండగల
సాంబ్రాణి గుగ్గిలో ఉంటుంది కదండి, అది రెండు కలిపి అయితే చితగొట్టుకొని ఒక డబ్బాలో వేసి ఉంచుకుంటాను అనమాట. బొగ్గులు అయితే కంపల్సరిగా కొంచెం నిప్పుల్లా చేసుకొని అందులోనైతే నేను సాంబ్రాణి గుగ్గిలం కలిపింది వేసుకుంటాను. వేసుకొని మొత్తం ఇల్లంతా వేసుకుంటానండి. నార్మల్గా అయితే ఇప్పుడు నా దగ్గర నార్మల్గా గాయత్రివి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదండి, అవి ఒక 2 ధూప్ స్టిక్స్ అయితే వేసుకొని మొత్తం ఇల్లంతా వేసుకుంటాను. ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నాకు ఎందుకో పువ్వులు బాగున్నాయని నాకు తీయాలనిపించలేదండి. ఇంక ఈవినింగ్ అయితే క్లీన్ చేసేస్తాను మొత్తం అన్నీ. మళ్ళీ రేపు దీపారాధన చేసుకోవడానికి కొంచెం గన్నేరు పువ్వులు అయితే తెల్ల పువ్వులు పెట్టాను. నిన్న పూజ చేసుకున్నప్పుడు నేను లోపలికి పువ్వులు తెచ్చేటప్పుడు వీడియో తీశాను కదండి. ఇక్కడ నాకు ఇద్దరు ముగ్గురు అడిగారు అనమాట, దేవుడి గది వెనకాతలు ఏవో ఉన్నట్టున్నాయమ్మా ఏటి అంటే, ఏం లేవండి సపోటా పళ్ళు మా ఆయన గారు వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారు. ఇంకా అవైతే నేను ఏం చేశానంటే దేవుడి గదిలో పెట్టానండి. కొంచెం బాగా వంటగదిలో ఉంటే పిల్లలు చేతిలో వేసేస్తారు కదండి, ఇంక ముగ్గడం అది అవ్వదని. నెక్స్ట్ ఆ పక్కన జంతికలు సున్నుండలు పెట్టానండి. వాడుకునేవి వంటగదిలో పెట్టుకున్నాను, ఇవి ఇక్కడ పెట్టుకున్నాను. ఇటువైపు అయితే ఇది కారం అండి, దేవుడి గదిలోనే పెడతాను, కొంచెం మైలుగాలు అది తగలకుండా నీట్గా ఉంటుందని
ఆయిల్ ఇంకా గంగాజలం ఉంటుంది కదండి, అది గుగ్గిలము, అది దేవుడి పీట అండి, అది కూడా అక్కడే పెట్టుకున్నాను. ఇంతేనండి. ఇది చూసి నాకు నిన్న ఇద్దరు అడిగారు అనమాట, వెనక వైపు ఉన్నవాళ్ళు వెనక వైపు ఏవో కనబడుతున్నాయని, అందుకే చూపించాను అనమాట. నేను దేవుడికి ప్రసాదం ప్రిపేర్ చేసుకున్నాను కదండి, అదైతే ఇప్పుడు పెట్టాను. స్టార్టింగు నేను మామూలుగా పూజ చేసింది పెట్టాను కదా, ఇప్పుడు నేను ప్రసాదం ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తున్నాను. నేను 2 స్పూన్లు ఆవు నెయ్యి వేసుకున్నానండి. ఆవు నెయ్యి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులోనైతే నేను ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అయ్యాక జీడిపప్పు వేసాను అనమాట. ముందే జీడిపప్పు వేసేస్తే కొంచెం మాడిపోయినట్టు అయిపోద్దండి, ఇంక అందుకని ఇవి కొంచెం ఫ్రై అయ్యాక జీడిపప్పు వేసుకొని ఇది కొంచెం దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటున్నాను. ఎందుకంటే నెయ్యి కదండి, హైలో పెట్టుకొని చేసుకుంటే మాత్రం కొంచెం మాడిపోద్ది అనమాట. కొంచెం ప్రాసెస్ అంతా సిమ్లోనే చేయాలి. రైస్ అయితే కుక్ చేసుకొని నేను చల్లార పెట్టుకొని అందులో ముందు మరబెట్టుకుని పాలు వేసుకున్నానండి. అవి బాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇప్పుడు పెరుగు కూడా వేసుకున్నాను, అది కూడా బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఫైనల్గా పోపు అయితే చల్లారిపోయిన తర్వాత అందులోనైతే మొత్తం పాలు పెరుగు కలుపుకుని వేసుకోవాలండి. వేడి పాలతోని రైసు కలుపుకొని అందులో పెరుగు యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నార్మల్గా ఉట్టి పెరుగే వేసి దద్దోజనం చేసేస్తే మాత్రం అంత టేస్ట్గా ఉండదన్నమాట. నేను అందుకని మరబెట్టిన పాలు కంపల్సరీగా యాడ్ చేస్తాను. ఇప్పుడు ఫైనల్గా లాస్ట్లో సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కలిపేసుకొని, ముందైతే నేను దీపారాధనకి సరిపడాదైతే ముందు ఒక చిన్న గిన్నెలోకి తీసుకున్న తర్వాత అప్పుడు పిల్లలకి ఇదే బాక్స్లోకి పెట్టానండి. చిన్న పాపకి అయితే ఇదే పెట్టాను. పెట్టేసి ఇంక ఇంట్లోనైతే స్నాక్స్ ఉన్నాయి కదండి, ఇంకా అవి కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు 2 డబ్బాలతో వచ్చాయండి జంతికలు. వంటగదిలో కొన్ని అయితే తీసి మిగిలినవి అక్కడ పెట్టాను. అంటే అన్నీ మాటికి మూత తీస్తే కొంచెం గాలి బారిపోతే మెత్తగా అయిపోతాయి కదండి, ఇంకా అందుకని సున్నుండలు కూడా ఎన్ని తింటారో అన్నీ కొన్ని అయితే చిన్న బాక్స్లోకి తీసుకొని మిగిలినవి పెట్టుకున్నాను. ఇంకా సపోటాలు కూడా ముగ్గినవన్నీ రోజు తీస్తున్నానండి, ఏ రోజుకి ఆ రోజు. ఈ పక్క బాక్స్లో పెట్టినవి జంతికలు అండి. ఈసారి జంతికలు నువ్వులు అవి ఎక్కువ వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉన్నాయన్నమాట. ఇంకా మా పిల్లలు కూడా ఇష్టంగానే తింటున్నారు. మిక్సర్ కూడా చాలా బాగా కుదిరిందండి అసలు. నేనైతే ఇదే ఫస్ట్ టైం చేయించడం, కానీ నాకు టేస్ట్ అయితే అసలు మనం బయటన స్వీట్ షాపుల్లో మిక్సర్ తీసుకుంటే ఎలా ఉంటుంది సేమ్ అలాగే ఉందండి, చాలా బాగుంది. చిన్న పాపకైతే పెట్టాను. పెట్టిన తర్వాత పాపకైతే నేను కాంప్లైన్ కలిపేసి ఇచ్చేస్తున్నానండి. ఇంకా పెద్ద పాపకు కూడా ఈరోజు మార్నింగ్ టిఫిన్లోకి అయితే దద్దోజనమే పెట్టాను. మా ఆయన గారు కూడా ఇష్టంగానే తింటారండి దద్దోజనం. ఇంకా అందుకని ఈరోజు టిఫిన్ సెక్షన్ అయితే ఏం పెట్టుకోలేదు. దేవుడికి నైవేద్యం కోసం తీసేసి మిగిలిందైతే ఇద్దరు పిల్లలకి కట్టాను. అలాగే మా ఆయన గారికి కూడా అదే పెట్టాను. ఇప్పుడు పెద్ద పాపకి చిన్న పాపకి మళ్ళీ మధ్యాహ్నంకి అయితే కొంచెం రైస్ పెట్టుకుంటున్నానండి. నిన్నైతే చికెన్ ఫ్రై నైట్ చేసింది కొంచెం ఉందండి, ఫ్రై చేసింది అలా ఉండిపోయిందనమాట. ఇంకా అందుకని రసం ఒక్కటే పెట్టాను. పెట్టేసి పెద్ద పాపకైతే కొంచెం ఆ చికెన్ ఫ్రై రసం పెట్టి కట్టేశాను. ఇప్పుడు నాకైతే ఈరోజు మొలకలు తేయడం మర్చిపోయారండి. ఇంకా మరగబెట్టిన పాలు ఉంటే అందులోనైతే కార్న్ఫ్లెక్స్ వేసుకొని నేనైతే తినేసాను అనమాట. ఈరోజు సింపుల్గా అయిపోయిందండి.
ఈ లోపైతే నేను ఫంక్షన్కి బయలుదేరుతున్నానండి. నేను ఫంక్షన్కి బయలుదేరేటప్పుడు అయితే ఎప్పుడూ వీడియో పెట్టలేదు, కానీ ఈరోజు ఇంకా నేను ఖాళీగానే ఉన్నానండి. ఇంకా అందుకనేసి ఇంకా నేనైతే చీర అయితే మార్చుకున్నానండి. ఈ శారీ అయితే నేను కట్టుకున్నాను. కొంచెం తలకి స్నానం అది చేసుకున్నప్పుడు కొంచెం ఉగ్గులా వచ్చేస్తుందండి హెయిర్. ఇంకా అందుకనేసి నేనైతే కొంచెం దీంతోనైతే చేసుకుంటే కొంచెం సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఇంక అందుకని ఇలా చేసుకున్నాను. దీంతోని చేసుకున్న తర్వాత ఇంకా శారీకి మ్యాచింగ్ అని చెప్పి పర్పుల్ కలర్వి గాజులు అయితే నేను తీసుకున్నానండి, లావెండర్ కలర్లోని. ఈ వంగపండు రంగు కదండి శారీ కూడా. ఇంక ఈ బ్యాంగిల్స్ కూడా బాగుంటాయని నేనైతే తీసుకున్నాను. ఈ బాక్స్ తీసుకున్నాను కానండి, ప్రతిదానికి మ్యాచింగ్ అయిపోతుంది. నా దగ్గర అయితే గోల్డ్ బ్యాంగిల్స్ ఉన్నాయండి, వాటికైతే ఇవి పేరప్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఏదైనా సరే డార్క్ కలరు శారీస్ కట్టుకుంటే దానికి తగ్గ గాజులు అవన్నీ వేసుకుంటే మ్యాచింగ్ చాలా బాగుంటుంది కదండి. నేనైతే ఇవి వేసుకున్నాను, మర్చిపోయి ముందు మూడు వేసుకున్నానండి, మళ్ళీ అది వేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు ఇవి వేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇలా ఉన్నాయి ఫైనల్గాని.
ఇప్పుడైతే ఇంక నేను సింపుల్గా ఉన్న జ్యువెలరీ వేసుకుంటున్నానండి. నా దగ్గర అయితే టెంపుల్ జ్యువెలరీ ఉందన్నమాట. కొంచెం ఇదైతే సింపుల్గా ఉంటుంది, కొంచెం సాఫ్ట్గా ఉంటుందండి. శారీస్కి అది ఏమీ గుచ్చుకోకుండా అలాగేం ఉండదన్నమాట. నేను ఈ జ్యువెలరీ అయితే వేసుకుంటున్నాను. ఇది టెంపుల్ జ్యువెలరీ అండి. నేను ఇది తీసుకొని అయితే ఇప్పుడు ఒక 14-15 ఇయర్స్ అయితే అవుతుంది. చాలామంది అడుగుతారండి ఇది వేసుకునేటప్పుడు చాలా బాగుందనేసి. ఇప్పుడు ఇలాంటి మోడల్స్ అయితే మరి ఉన్నాయో లేదో తెలీదు. నేను ఇయర్ రింగ్స్ అయితే కొంచెం నేను ఇప్పుడు వేసుకున్నవి దీనికి మ్యాచింగ్గానే ఉన్నాయని ఇంకా ఉంచుకున్నానండి. సేమ్ దీనికి కూడా బాల్స్ లాగే వచ్చాయి. నేను వేసుకున్న టెంపుల్ జ్యువెలరీకి కూడా పైన అంతా బాల్స్ ఉన్నాయనేసి రెడ్ స్టోన్ కూడా మ్యాచ్ అయిందని ఇప్పుడు ఫంక్షన్కి అయితే నేను బయలుదేరి వెళ్ళిపోతున్నానండి. ఇప్పుడు వెళ్ళి వచ్చేసిన తర్వాత వాళ్ళు తాంబూలంలోకి ఏటేటి పెట్టారా అనేసి నార్మల్గా మీకు చూపిస్తున్నాను అనమాట. బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారు, తాంబూలం పెట్టారు, ఫ్రూటీ కూడా ఇచ్చారండి. ఇంకా భోజనం అది చేస్తాను కదా, ఇదైతే తీసుకొని వచ్చాను అనమాట. వచ్చేటప్పుడు అయితే మా తోటికోడలు తోవలోనైతే ఇంకా వాళ్ళ మరిది కనేసి అరటిపళ్ళు అవి ఇచ్చిందండి, పిల్లలు తింటారు కదా అనేసి పట్టుకెళ్ళమని. ఇంకా అరటిపళ్ళు కూడా తీసుకొని వచ్చానమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? బాయ్.